Patriji ధ్యాన మహాయాగానికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ Pyramid Spiritual Societies and Hyderabad Pyramid Spiritual Trust తరఫున స్వాగతం, సుస్వాగతం. The Pyramid Party of India Patriji గారు 99లో స్థాపించినప్పుడు పనిచేసినటువంటి కమిటీ మెంబర్స్కి ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూ వారు చీఫ్ అడ్వైజర్స్గా ఉన్నారు. ఎప్పటికప్పుడు మార్పులు జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఆ మార్పుల్లో భాగంగా ఈరోజు ఆల్రెడీ పనిచేసిన కమిటీ అంతా ఇక్కడ ఉంది. ఎందుకంటే షార్ట్ టైంలో అన్నీ చెప్పాలి కాబట్టి మనము కమిటీలోకి ఒక చీఫ్ లీగల్ వింగ్ కావాలి కదా, లీగల్ అడ్వైజర్గా సాయి కృష్ణారెడ్డి గారిని మనం స్వాగతించుకున్నాం. సాయి కృష్ణారెడ్డి గారు ఫ్రమ్ నిజామాబాద్, పిరమిడ్ మాస్టర్. వారి యొక్క యాక్సెప్టెన్సీ లీగల్ అడ్వైజర్గా పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాకి తెలపాల్సిందిగా కోరుతున్నాం. You are as a legal అడ్వైజర్గా మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీరు తీసుకుంటున్నారా లేదా పిరమిడ్ పార్టీ ఆఫ్ ధ్యానానికి ఎవరైనా బలవంతంగా లాగరావచ్చు కానీ పార్టీలో కాదు కదా.
Thank you madam, thank you. మరి పత్రిజీ ధ్యాన మహాయాగం 4 ధ్యాన జ్ఞాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ధ్యాన బంధువులందరికీ, మరి పత్రిజీ గారు మనందరినీ ఒక వేదిక వైపు తీసుకొచ్చి 11 రోజుల పండుగలో మనందరినీ భాగస్వామ్యం చేస్తున్న గురువు గారికి, మరి వేదికపై ఉన్నటువంటి పిరమిడ్ పార్టీ ప్రతినిధులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి ఆత్మజ్ఞానులే, శాకాహారులే మరి పాలకులు కావాలా, మరి యథా రాజా తదా ప్రజ అని శాస్త్రం చెప్తున్నది. మరి పాలకులు ఏ విధంగా ఉంటే ప్రజలు ఆ విధంగా ఉంటారు. మరి మనమందరం కూడా గ్రామాల్లో శాకాహారులుగా ధ్యానులుగా తయారు చేస్తే మనమందరం కూడా మరి శాకాహారులుగా మారుతాం. మరి నిజామాబాద్ జిల్లాల ఒక ఐదుగురు, నిజామాబాద్ జిల్లాల 3 విడతలుగా జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో మరి నిజామాబాద్ జిల్లా బోధన్ డివిజన్ ఎడపల్లి మండలం కుర్నపల్లి గ్రామంలో మన పిరమిడ్ మాస్టర్లు ఇద్దరు, టానాకలన్, ఎడపల్లి. మరి వారు మన సాయినాథ్ మాస్టర్ గారు ఉన్నారు. మరి వారు వేదికపైకి రావాలా. మరి ఆ గ్రామాల్లో ధ్యాన సప్తాహాలు ఏర్పాటు చేస్తే మరి వారు ఎంతో ఉత్సాహంగా మరి గ్రామంలో ఇంటింటికి గడప గడపకు ధ్యానం గురించి ప్రచారం చేస్తే మరి వాళ్ళిద్దరినీ కూడా సర్పంచ్లుగా ఎన్నుకున్నారు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ రెవెన్యూ డివిజన్ గంగాసరం గ్రామంలో మన పిరమిడ్ మాస్టర్లే గంగామణి మహేష్ గారు, మరి వారు కూడా గ్రామంలో సర్పంచ్గా ఉప సర్పంచ్గా ఎన్నికైనారు ఇద్దరు. మరి పిరమిడ్ పార్టీ మరి ఆ విధంగా ముందరికి వెళ్తూ ఉన్నది. మరి ప్రజలు కూడా పిరమిడ్ మాస్టర్లను, శాకారులను ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు. మనం కూడా పిరమిడ్ పార్టీని ఒక ఈ కొత్త సంవత్సరంలో 2026లో మనందరం కలిసి కట్టుగా పిరమిడ్ మాస్టర్లమందరం గ్రామస్థాయి నుంచి మన పిరమిడ్ పార్టీ బలోపేతం కావాలంటే వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా గ్రామ గ్రామం నుంచి తీసుకొచ్చి ఆ విధంగా మరి శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ మనం అడుగు పెడదాం. మరి ఈ కార్యక్రమాన్ని ఆర్మూర్ నియోజకవర్గం నుంచే బీజం వేద్దాం. పత్రిసారి జన్మించిన నిజామాబాద్ జిల్లా అక్షర క్రమంలో ఉన్నటువంటి ఆర్మూర్ నుంచే మరి 2026 సంవత్సరంలో మరి పెద్దలందరి సూచనలు సలహాలతోని మనం ఈ పిరమిడ్ పార్టీని ముందర తీసుకుపోయి అందరినీ కూడా ఆకర్షిద్దాం. మరి ఒక లక్ష్యంతో పత్రిసార్ మార్గంలో మనం అందరం పయనిద్దాం. మరి నన్ను ఈ పిరమిడ్ పార్టీ లీగల్ అడ్వైజర్గా నియమించినందుకు మరి పిరమిడ్ పార్టీ ప్రతినిధులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నా. Thank you.
Thank you. అందరిది యథా రాజా తథా ప్రజ అయితే పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాది యథా ప్రజ తథా రాజా. ప్రజలు ఎలా ఉంటారో రాజులు అలాగే ఉంటారు. కాబట్టి మనము చిన్న లెవెల్ అంటే ప్రతి పల్లెల్లోకి వెళ్ళి ధ్యానం చెప్పే మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి వ్యక్తిలో ఆత్మ వికాసం కలిగించాలని. తను నేను శరీరం కాదన్న విషయాన్ని ఎప్పుడైతే మర్చిపోతారో స్వార్థంలో నుంచి బయటికి వస్తాడు, సొసైటీ కోసం వర్క్ చేస్తాడు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా స్టేట్ మన నేషనల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ గారికి నేను మైక్ అందజేస్తున్నాను. Thank you, thank you, thank you.
Thank you madam. మరి ఒక్కొక్కళ్ళు తక్కువ సమయం ఉంది కాబట్టి 1 మినిట్లో క్లోజ్ చేద్దాం. వాణి మేడం, విశాఖపట్నం.
మరి ఆత్మజ్ఞానులే పాలకులు కావాలి, ఆధ్యాత్మికవేత్తలే పాలకులు కావాలని ఆ పిలుపునిచ్చినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి పిఎస్ఎస్ఎం మూమెంట్ అనేది మహావృక్షం అయితే అందులో ఎన్నో బ్రాంచెస్ ఉన్నాయండి. అనారోగ్యం నుంచి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉన్నాయి మనకి. మరి ఈరోజు మన అందరినీ మహిళలనే కాదు అందరినీ అవేర్నెస్ చేస్తూ ప్రతి ఒక్క యువత కూడా ఆలోచించాలి, ఎవరిని ఎలాంటి వాళ్ళని ఎంచుకోవాలి. పార్టీ అనేది ఉద్దేశం ఏంటంటే అందరినీ మోటివేట్ చేయడం, అందరినీ అవేర్నెస్ చేయడం, సత్యవంతులనే ఎంచుకోవాలి, ఆధ్యాత్మికవేత్తలే పాలకులు కావాలి. సోక్రటీస్ యొక్క సిద్ధాంతాన్ని మరి ఎలాంటి మనం స్వచ్ఛ భారత్లో భాగంగా మనం మొక్కలు నాటే కార్యక్రమాలు కావచ్చు, మన స్కూల్స్ విద్యార్థులు కావచ్చు, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం మనం స్వచ్ఛ భారత్లో భాగంగాను. మరి అన్నింటినీ మనం బాధ్యత తీసుకోవాలంటే మరి పిరమిడ్ పార్టీ అనేది నడుం కట్టాలి. ఇదేదో వేరే కాదండి, మరి పత్రిసారి నుంచే వచ్చింది. మరి మనకి బాధవి దాత్రి, మరి ఆనంద ప్రసాద్ గారు, కళాధర్ రెడ్డి గారు అయితే, అప్పుడు శివప్ప గారు అయితేనే, కేశవరాజు గారు అయితే ఎంతోమంది వర్క్ చేస్తున్నారు. ఇంకా ముందు ముందుకు చాలామంది వర్క్ చేయాలి దీంట్లో. మరి ఖమ్మం పిరమిడ్ పార్టీ గుమ్మం అని మేము అందరూ అంటుంటుంటాము. ఖమ్మం నుంచి ఆనంద ప్రసాద్ గారు దాన్ని మంచిగా లీడ్ తీసుకోవడం, శైలజ మేడం అయితేనేమి మనకి మరి తన సార్ అందరూ కూడా చాలామంది వర్క్ చేస్తారు, అందరూ మాట్లాడాలి. Thank you, thank you, thank you so much అమ్మ.
Shailaja madam మరి ఎప్పటి నుంచో పిరమిడ్ పార్టీకి పనిచేస్తున్నారు. లాస్ట్ టైం ఎమ్మెల్యే కూడా కంటెస్ట్ చేశారు.
గురులు శిష్యులెల్లా పరిపాలనా పరులు పారమార్థికులుగా ప్రబలిరేని సంగమందు సుఖము శాంతి వర్ధిల్లును కాళికాంబ హంస కాళికాంబ అంటారు వీర బ్రహ్మేంద్ర స్వామి. గురులు శిష్యులు పరిపాలన చేస్తే సంఘములో సుఖము శాంతి వర్ధిల్లుతోంది. యథా ప్రజ తదా రాజా. మరి పత్రి గారు ఆత్మజ్ఞానయుత మేధావులు పరిపాలకులు కావాలి అని సోక్రటీస్ నినాదాన్ని ఆదర్శంగా తీసుకొని 1999లో పార్టీ స్థాపించినప్పుడు 2004 నుంచి మేము స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఎంతో అద్భుతంగా మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తే సత్యాన్ని ధర్మాన్ని అధికారికంగా మనం ప్రచారంలో ముందుకు తీసుకెళ్తాం. మనం అందరం కూడా సమాయత్తం కావాలి. ఇది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అంటే ప్రజల పార్టీ, మనందరి పార్టీ, ఇది ఆరోగ్య పార్టీ, మనందరి పార్టీ ఇది. కాబట్టి పత్రిజీ గారి పార్టీ కాబట్టి మనం అందరం పనిచేద్దాం. ఇప్పుడు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మనం అందరం కూడా అందరినీ ప్రతినిధులుగా నిలబెడదాం. మరి మనం అందరం ఇవాళ మనం ఆలోచిస్తే ఈ సొసైటీ ఎలా ఉంది అంటే, నిన్న నేను చెప్పాను రాత్రి కూడా, ఓ 10-20 ఫోన్లు వస్తున్నాయి మనకి, ఒక బోర్డు పెట్టినా ఒక ఫ్లెక్సీ పెట్టినా. మరి అలా ఉన్నప్పుడు వేళ్ల మీద లెక్క పెట్టినప్పుడే పార్టీ పెట్టారు పత్రి గారు. ఇవాళ లక్షలు కోట్ల మంది ఉన్నాం మనం. కాబట్టి మనం అందరం కలిసి కట్టుగా పనిచేస్తే అద్భుతంగా అసెంబ్లీకి పోతాం, పార్లమెంటుకు పోతాం, ప్రజలలోకి తీసుకెళ్తాం ధ్యానాన్ని, శాకాహారాన్ని. శాకాహారమే మన శాకాహార జగత్తు కావాలనేదే పత్రి గారి లక్ష్యం. ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకాహార లక్ష్యం కోసం మనం పనిచేద్దాం. జై హో పిరమిడ్ పార్టీ,
పిరమిడ్ పార్టీ జిందాబాద్, జిందాబాద్, పిరమిడ్ పార్టీ జిందాబాద్, పిరమిడ్ పార్టీ, pyramid party, pyramid party, pyramid party, pyramid party, pyramid party, pyramid party.
జిందాబాద్, జిందాబాద్. ప్రజల పార్టీ, ఆరోగ్య పార్టీ, ఆనంద పార్టీ, సత్యం పార్టీ, ధర్మం పార్టీ, అహింస పార్టీ, మనందరి పార్టీ.
Okay, 50% మనకు పిరమిడ్ పార్టీలో మహిళలకు మరి పత్రిసారి పెద్దపీట వేశారు. 50% రిజర్వేషన్ మరి డామినేట్ చేసేటట్టున్నారు. ఓకే,
ముందుగా పత్రిజీ ధ్యాన మహాయాగం 4కి శుభ ఆత్మప్రణామం తెలియజేస్తూ, నా పేరు రామకృష్ణరాజు, విజయనగరం వచ్చాను. నేను 2012లో ధ్యానంకి వచ్చాను. 14 ఎలక్షన్లో పోటీ చేసాం, 19 ఎలక్షన్లో చేసాం, 24 ఎలక్షన్లో కూడా అద్భుతంగా పోటీ చేసి సార్తో కూడా ప్రచారయాత్ర చేసాం. సార్ ఏం చెప్పారంటే రెండు మాటలు చెప్తాను. సార్ ప్రకృతి వాళ్ళు వచ్చినప్పుడు స్వచ్ఛ భారత్ ద్వారా పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అధికారం కోసం చెప్పారు సారు. ప్రతి గ్రామంలో స్వచ్ఛ భారత్ చేసి ఆ వచ్చే జనంతో పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా ప్రతి ఊర్లో పెట్టమని చెప్పారు. ఈ అద్భుతమైన కాన్సెప్ట్ నాకు 2021లో చెప్పారు సారు. కాబట్టి అందరూ స్వచ్ఛ భారత్ ముందు స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఈ pyramid party. Thank you, thank you.
అందరికీ నమస్కారం. పత్రిజీ మహారాజుకి జిందాబాద్. పిరమిడ్ పార్టీని పత్రిజీ గారు స్థాపించిన విధానము, ధ్యానం చేసే వాళ్ళకి ఆత్మజ్ఞానం ఉంటుంది. ఆత్మజ్ఞానుల పరిపాలకులైతే అహింసాయుతమైనటువంటి పరిపాలన అందిస్తారనే సత్య మార్గంలో ప్రతి ఒక్కరిని నడిపిస్తారనే పత్రిజీ యొక్క కలలు, అది మనమందరం కలిసి నెరవేర్ద్దాం. ఈ యొక్క సత్యాన్ని ప్రజలందరికీ కూడా చేరవేద్దాం. అహింసాయుతమైనటువంటి భూమాత సాక్షాత్కారాన్ని మనం నెలకొల్పుదాం. Thank you, thank you very much.
thank you sir.
అందరికీ నమస్తే అండి. నా పేరు రోజా, మాది విశాఖపట్నం. పిరమిడ్ పార్టీ సార్ ఏదైతే కళలు ఉన్నాయో ఆ కళలను ముందుకు తీసుకెళ్ళడానికి మేమందరం కూడా పిరమిడ్ పార్టీని మళ్ళీ మా వైజాగ్ నుంచి అందరం కూడా చాలా హార్డ్ వర్క్ చేసామండి. పత్రి సార్ అలాగే ఏది స్థాపించినప్పటికీ ఆ ఎనర్జీ మనం ఏది చెయ్యలేము అన్నది కాకుండా ప్రతిదీ చాలా అద్భుతంగా చేస్తున్నామండి. Thank you, thank you so much అండి.
Thank you masters. Last time assembly నియోజకవర్గం నుంచి ఉప్పల్ నుంచి పోటీ చేసామండి. అక్కడ పోటీ చేసినప్పుడు నిజంగా మనకు పత్రిక చెప్పినది ఏంటంటే ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, అలాగే పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా కూడా మనం యాడ్ చేయడం జరిగింది. ఈ నాలుగుటిని మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. Thank you, thank you, thank you sir. జై ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాకు జై.
Thank you అండి పిరమిడ్ పార్టీకి.
మనము ఈ రామరాజ్యం రావాలంటే శాకాహారులను మనం ఎన్నుకోవాలి, ధ్యానులను శాకాహారులను ఎన్నుకోవాలి. ఈరోజు రాష్ట్రాన్ని దేశాన్ని కూడా పరిపాలిస్తున్న వాళ్ళు కూడా మనకు మోడీ గారు ఆదిత్యనాథ్ కూడా ఇలా శాకాహారులే కాబట్టి మనమందరం కూడా శాకాహారులను ఎన్నుకోవాలి. ఖచ్చితంగా ఏ నియోజకవర్గంలో ఉన్నా కానీ మనమందరం పత్రిసార్ను 1999లో ఈ పార్టీని స్థాపించాడు. అదే దాన్ని ఖచ్చితంగా అన్ని రంగాల్లో మనము ధర్మం, న్యాయం దానికోసం పనిచేయాలి కాబట్టి మనం అందరం కూడా శాకాహారులను ఎన్నుకోవాలి. ఎక్కడ మన పిరమిడ్ పార్టీ వాళ్ళని నిలబెట్టినా మనము ఏ పార్టీని చూడకుండా డైరెక్ట్గా మన వ్యక్తికే మనం ఓటేయాలి కాబట్టి ఖచ్చితంగా అది గుర్తుపెట్టుకోవాలి. వచ్చిర్రు ఎవరో ఏమో పంచుతున్నారు ఎలా అంటే దానికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా మేము గ్రామాల్లో కూడా కింది స్థాయి నుంచి కూడా పిరమిడ్ పార్టీ వాళ్ళని అందరినీ కూడా ఇప్పుడు మనం ధ్యానులను ఖచ్చితంగా సర్పంచ్గా మేము పోటీ చేపించాం, ముగ్గురుని గెలిపించాం ఖచ్చితంగా. ఎందుకంటే నేను కూడా మాజీ సర్పంచ్నే కాబట్టి ఖచ్చితంగా మనము శాకాహారులను కానీ విలేజ్లో మనకు అందరు సహకరించాలంటే ఖచ్చితంగా మనం ఎవరైనా ధ్యానులు ఉంటే ఎవరైనా సర్పంచులు వస్తే మనం చెప్పాలి, అయ్యా మాకు పెర్మిట్ కట్టిస్తారా, మాకు సహకరిస్తారా, మీరందరూ రండి, మీరందరూ కూడా పెంచండి, మీరందరూ కూడా ధ్యానులకు రావాలని చెప్పి మనం అందరం కూడా సహకరించి ప్రతి విలేజ్లో పిరమిడ్ని కట్టించుకోవాలి. వాళ్ళతో మనం పనులు తీసుకోవాలి, వాళ్ళతో సఖ్యతగా ఉండాలి. కానీ మనం ఒక్కరేమే ఉన్నాంగా అని కాదు, మనం ఖచ్చితంగా వాళ్ళు వెనక ఉంటే వాళ్ళు పని చేసి పెడతారు. కాబట్టి మనం మొత్తం మీద దేశం మొత్తం మనం ఈ పరిపాలన పత్రిసారు ఆశయాలను మనం నిలబెట్టాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా ఎంపీగా ఎమ్మెల్యేగా మనం అందరం కాంటాక్ట్ చేసి నాయకుడు కాకుండా సేవకుల్లా పనిచేద్దామని. ఇప్పటికి సమయం లేదు, చాలామంది ఉన్నారు. Thank you.
Thank you అండి. Thank you, thank you pyramid పార్టీకి.
Okay okay madam, one minute, one minute. Thank you. Pyramid party అందరి పార్టీ, పిరమిడ్ పార్టీ, పిరమిడ్ పార్టీ అందరి పార్టీ అంటే ఇప్పుడు ప్రపంచంలో ఉన్న పార్టీలు అందరి పార్టీ పిరమిడ్ పార్టీ.
అందరి పార్టీ, అందరి పార్టీ.
ఎందుకంటే ఆత్మజ్ఞానులు శాకాహారయుత మేధావులు మాత్రమే పాలకులు కావాలి. అంటే అది ఏ పార్టీలో ఉన్నప్పటికీ. సో పార్టీలు ఏదైనా సరే మనం అందరం ఏదో ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళమే. అయితే ఇప్పుడు పార్టీలు మారమని మేము చెప్పట్లేదు. పిరమిడ్ పార్టీ మేము ఏదో ధ్యానానికి వస్తే మీరు పార్టీ అని పిరమిడ్ పార్టీ ఏంటి, మళ్ళీ ఇదొకటి పార్టీయా కొత్త పార్టీ అని అనుకుని ఉండొచ్చు. కానీ ఈ పిరమిడ్ పార్టీ అనేది ఏ పార్టీకి పోటీ కాదు. ఏ పార్టీలో ఉన్నప్పటికీ ఆధ్యాత్మికయుత మేధావులు మాత్రమే పాలకులు కావాలనేది సంకల్పం. కాబట్టి అది పత్రిజీ సంకల్పం 99లో ప్రారంభించి మరి భారతదేశానికి ప్రధానమంత్రిని తీసుకొచ్చింది పత్రిజీ సంకల్పం, పిరమిడ్ పార్టీ సంకల్పం. అలాగే భారతదేశానికి రాష్ట్రపతిని తీసుకొచ్చింది ఒక శాకాహారి. అలాగే అబ్దుల్ కలాం ఒక శాకాహారి ఆధ్యాత్మికవేత్త. ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఎంతోమంది ఆత్మజ్ఞానయుత మేధావులు పాలకులు అయ్యారు. అది కేవలం ఉన్నత వర్గాలు అంటే ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ముఖ్యమంత్రులతో ఆగిపోకుండా గ్రామ సర్పంచ్ కూడా ఈరోజు మరి మన నిజామాబాద్ జిల్లా నుంచి మరి అహింసాయుత మరి పిరమిడ్ పార్టీ మాస్టరు మరి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం, అది గ్రామాల్లో ఉన్న వార్డు మెంబర్తో సహా పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా మరి అది ఏ పార్టీలో ఉన్నప్పటికీ శాకాహారులు, ఆత్మజ్ఞానయుత మేధావులు పాలకులు అవ్వాలన్నదే పత్రిజీ సంకల్పం, మనందరి సంకల్పం. కాబట్టి అందరూ కూడా పిరమిడ్ పార్టీని ఆదరించాలి. పిరమిడ్ పార్టీ యథా ప్రజ తదా రాజా. సో ప్రజలు ఎప్పుడైతే ఆత్మజ్ఞానయుత మేధావులుగా అవుతారో సరైనటువంటి నాయకుల్ని ఎన్నుకుంటారు. అది ఏ పార్టీలు మీ దగ్గరకు వచ్చి ఓటు అడగడానికి వచ్చిన ఏ పార్టీ నాయకుడినైనా మీరు అడగాల్సింది డబ్బులు కాదు, ఓటుకు నోటు కాదు. మీరు శాకాహారులు అవ్వండి, ఆత్మజ్ఞానులు అవ్వండి, మీకు మేము ఓటేస్తాం, లేదంటే మా నాయకుడిని మేమే నిలబెట్టుకుంటామని చెప్పండి. ఇదే పిరమిడ్ పార్టీ నుంచి మేము ఇచ్చేటువంటి సందేశం. ఎవరు మాట్లాడినా ఇదే. ఈ అవకాశం ఇచ్చిన హైదరాబాద్ ట్రస్ట్ వారికి మరి యువత ఆలోచించాలి. రానున్న రోజుల్లో మీరందరూ కూడా నాయకులుగా తయారవ్వాలి. రానున్న భవిష్యత్తు ఈ ప్రపంచాన్ని పరిపాలించాలంటే ఫస్ట్ ఆత్మజ్ఞానులు కావాలి, శాకాహారులు కావాలి. ఆ తర్వాత పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా మరి ద్వారాలు తెరుస్తున్నాయి. ప్రతి ఒక్కరూ మహిళలు 50% ఇక్కడ రిజర్వేషన్ ఉంది. యువత ముందుకు రావాలి. కాబట్టి తప్పకుండా మనం అందరం కలిసి రానున్న భవిష్యత్తు రోజుల్లో ఈ ప్రపంచమంతా శాకాహారులు, ఆత్మజ్ఞానయుత మేధావులు అయ్యేంత వరకు పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా పనిచేస్తుంది. అదే పత్రిజీ సంకల్పం. Thank you very much.
Thank you sir, thank you, thank you. Pyramid పార్టీకి ఒకసారి కరతాళంతో ధన్యవాదాలు తెలియజేసుకుందాం.
జై హో పిరమిడ్ పార్టీ, జై హో పిరమిడ్ పార్టీ, జై హో పిరమిడ్ పార్టీ.
జై హో పిరమిడ్ పార్టీ.